హాలుమత పురాణంలో నేడు మనం హాలుమతానికి మూల పురుషుడు అయినటువంటి బీరప్ప దేవుని గురించి తెలుసుకుందాం. బీరప్ప దేవునికి రకరకాల పేర్లు: బీరప్ప, బీరదేవ, బీరేశ్వర, బీరలింగేశ్వర అనే చాలా పేర్లు బీరప్పకి ఉన్నాయి. మరి ఈయన ఎక్కడ పుట్టాడు, ఏం చేశాడు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, ఆయన ఎక్కడ పరమపదించాడు అనే విషయాల్ని మనకి పూర్తిగా తెలియదు. ఎందుకంటే బీరప్ప కొన్ని వేల సంవత్సరాల క్రితమే జన్మించినాడని, హాలుమతస్థులకైన మూల పురుషుడని చాలా గ్రంథాల్లో రాయడం జరిగింది. అయితే ఈ గ్రంథాలన్నీ కూడా లిపి వచ్చిన తర్వాత మనం చెప్పొచ్చు. అనాది కాలంలో బీరప్ప గురించి లిఖితమైనటువంటి ఆధారాలు లేవు. ఆ రోజుల్లో నోటి మాటగా, అంటే పురాణాలు లేకపోతే మన ఒగ్గు కథ ద్వారా ఒకరి నోటి నుంచి ఇంకొకరి నోటికి చెప్పుకుంటూ వచ్చేటువంటి ఆ జానపదాల్లో బీరప్ప గురించి ప్రముఖంగా ఉండేవి. మరి అలా అలా అన్నప్పుడు మరి బీరప్ప గురించి నిజమైనటువంటి చరిత్రని మనం ఎలా తెలుసుకోవాలి అన్నప్పుడు ఇక్కడ బీరప్పకున్నటువంటి స్థల పురాణాలని మనం పరిశీలిస్తే ఆ స్థల పురాణాల్లో బీరప్ప దేవుని గురించి చాలా విషయాలు మనకు తెలుస్తాయి. అయితే ఈ స్థల పురాణాల్లో కొద్ది వరకు అతిశయోక్తులు ఉన్నప్పటికీ, పురాణం అంటేనే అతిశయోక్తులు, అయితే దాంట్లో కొన్ని నిజాలు కూడా ఉన్నమాట వాస్తవం. ఆ రకంగా మరి యాయా పురాణాల్లో మన బీరప్ప దేవుడి గురించి ఏమి చెప్పినారు అనే విషయాన్ని మనము తెలుసుకుందాం. వాస్తవానికి క్రీస్తు పూర్వం మూడు వేల నుంచి నాలుగు వేల సంవత్సరాల మధ్యలో భారతదేశంలో అతి ప్రాచీన నాగరికతగా చెప్పబడే హరప్ప, మొహంజోదారోలో మన యొక్క హాలు మతస్థుల యొక్క అడుగుజాడలు కనబడతాయి. ఈ హరప్ప అనే వంశంలోనే మన బీరప్ప కూడా పుట్టినాడని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ హరప్ప అనే పదము, బీరప్ప, అప్ప అనే పదాలు ఇవి ద్రావిడ భాషకు చెందింది. అంటే అతి ప్రాచీనమైనటువంటివి హరప్ప, అప్ప అనే పదం. కనుక ఈ హరప్ప వంశస్థుడే వీరప్ప అని ఈ హరప్ప నగరాన్ని కట్టిన వాళ్ళు హాలు మతస్థులని చెప్పి కొంతమంది చరిత్రకారులు చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ బీర, బీరేశ్వర, బీరలింగ అనేటువంటి దేవుడి గురించి ఎక్కువగా కర్ణాటకలో కొన్ని రాసినటువంటి, కన్నడలో కొన్ని రాసినటువంటి పుస్తకాల ద్వారా మనకు కొన్ని విషయాలు తెలుస్తాయి. అందులో హాలు మతోత్తేజక పురాణ, జనపద హాలుమత పురాణ, తేజోమయ హాలుమత పురాణ, హాలుమతత హుట్టు, చెన్న బసవస్వామి రాసినటువంటి వీరశైవ పంచాచార్య చరిత్ర, అలాగే సిద్ధ బీరేశ్వర చరిత్ర, కరిసిద్ధేశ్వర చరిత్ర, బీరలింగేశ్వర మహాపురాణ అనేటువంటి గ్రంథాల్లో కొన్ని విషయాలు అంటే చరిత్ర, పరంపర, ఆరాధన, ప్రాచీనము ఇవన్నీ కూడా కనిపిస్తాయి. అందులో మనము ఏం చెప్తున్నారంటే అక్కడ బీరదేవుడి యొక్క తల్లిదండ్రులు అంటే ఈ భరమ, తండ్రి భరమ అని చెప్తారు. భరమదేవుడు, ఆయనకి భరమ భూపాల, ఆకాశ భరమ. తర్వాత తల్లి వీరప్ప యొక్క తల్లి సరస్వతి, రసవతి, సురాదేవి, సూరమ్మదేవి, సూర్యమ్మ అనే రకరకాల పేర్లు చెప్పడం జరుగుతుంది. ఇతనికి బీరప్పకి మేనమామ పేరు నారాయణ అని, కాళీనారాయణ, నారాయణ గౌడ, హరి, నారద అంటే భిన్నమైనటువంటి పేర్లు చెప్పడం జరుగుతూ ఉంది. ఇతను ఎక్కడ పుట్టాడు అంటే కొంతమంది భూలోకంలో అని, ఇంకా కొంతమంది అంతరిక్షంలో అని చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రకంగా చూస్తే కొంత వ్యత్యాసాలు ఉండడం మనం గమనించవచ్చు. బీరప్ప పుట్టింది చంద్రగిరి అని కూడా చెప్తారు. ఈ చంద్రగిరి ఇప్పుడున్నటువంటి కర్ణాటకలో ఉన్నటువంటి ఆల్మట్టి డ్యామ్ క్రింద భాగంలో, అంటే ఇప్పుడు అది మునిగిపోయింది అనమాట. చంద్రగిరి ఆ పట్టణం మునిగిపోయింది. తర్వాత ఈయన చనిపోయింది విజయపుర జిల్లాలో ఇండి తాలూకులో సిడియాణ అనేటువంటి ప్రదేశంలో ఈయన దేహత్యాగం చేసినాడని చెప్పి చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ రకంగా కొన్ని విషయాలు మనకు తెలుస్తాయి.
మొట్టమొదట మనము స్థల పురాణం ప్రకారం వెళ్తే కన్నూరు కరిసిద్ధ, కొన్నూరు కరిసిద్ధ అనేటువంటి దేవాలయము కర్ణాటకలో ఉంది. ఈ కొన్నూరు కరిసిద్ధ ఎవరో కాదు, బీరప్ప యొక్క పేరే అనమాట. బీరప్పని కరిసిద్ధ అనేటువంటి పేరుతో అక్కడ స్థానికంగా పిలుచుకుంటారు. అక్కడ ఒక దేవస్థానం ఉంది. ఇది విజయపుర జిల్లాలో బాగలకోట జిల్లాలో జమఖండి తాలూకాలో కొన్నూరు అనేటువంటి గ్రామం ఉంది. ఆ గ్రామ దేవత పేరే కరిసిద్ధ. ఈ కరిసిద్ధ అనే పేర్లు మనం చాలా మన గ్రామాల్లో పేరు విని ఉంటాం. కరిసిద్ధ అనే పేరు చాలామంది పెట్టుకొని ఉంటారు అన్నమాట. ఈ కొన్నూరు అనేటువంటి గ్రామంని ఒకప్పుడు కళ్యాణ చాళుక్యులు పరిపాలించేవాళ్ళు. కళ్యాణి చాళుక్యులు. ఇది ఒక చారిత్రకంగాను ధార్మికంగాను గొప్ప పట్టణం, అంటే నగరం అది, సారీ అది ఒక గ్రామం అన్నమాట. అక్కడ ధార్మికంగాను ఐతిహాసికంగాను పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి గ్రామం. ఇక్కడ అనేకమైనటువంటి శాసనాలు కూడా దొరికినాయి. వాటి ప్రకారము ఆ పట్టణము లేదంటే ఆ గ్రామానికి ఉన్నటువంటి గ్రామ దేవత పేరే బీరప్ప లేదా కరిసిద్ధ అని గ్రామ దేవత. మనకు తెలుసు, ప్రతి గ్రామానికి కూడా ఒక గ్రామ దేవత ఉంటుందన్నమాట ఆ కాలంలో. ఆ గ్రామ దేవతలు అంటే అప్పుడున్నటువంటి ఒక కొన్ని కుటుంబాలు వాళ్ళు నివసించినటువంటి ప్రదేశంలో ఒక గ్రామ దేవతని పూజించేవాళ్ళు. అవే గ్రామ దేవతలే తర్వాత తర్వాత బాగా అభివృద్ధి చెంది పెద్ద పెద్ద దేవాలయాలుగా మార్చుకున్నారంటే ప్రజలు ఎప్పుడైతే పెద్ద గ్రామాల నుంచి పట్టణాలుగా తయారైతే వాళ్ళు ఎప్పుడైతే బాగా ధనవంతులు అవుతారో అప్పుడు తమ యొక్క దేవాలయాల్ని కూడా సర్వాంగ సుందరంగాను బాగా కట్టుకోవడం ప్రారంభించినారు అన్నమాట. కళ్యాణి చాళుక్యులు వాళ్ళ యొక్క ఆరనే అంటే ఆరో రాజు అయినటువంటి విక్రమాదిత్యునికి జయకర్ణ మరియు సోమేశ్వర అనేటువంటి ఇద్దరు కొడుకులు. తర్వాత మైలళాదేవి అనేటువంటి ఒక కూతురు కూడా జన్మించింది. ఈ మైలళాదేవికి ఇమ్మడి జయకేసి అనే ఆయనతో వివాహమైందనమాట. ఈ ఇమ్మడి జయకేసి కూడా ఒక ఏరియాలో సామంతరాజు. దీనికి సంబంధించి కలబుర్గి, తర్వాత సింధగి, ఇక్కడ శాసనాల ద్వారా మనకి విషయాలు తెలుస్తూ ఉంది. కాబట్టి కొన్నూరులో అనే గ్రామంలో బీరప్పకు సంబంధించినటువంటి శాసనాలు ఒక వెయ్యి అరవై ఒకటవ సంవత్సరంలో దొరికాయన్నమాట. తర్వాత రెండో శాసనం కూడా ఒక వెయ్యి ఒక వంద నలభై తొమ్మిది నుంచి యాభైలో ఆ మధ్యలో రాసిన శాసనం కూడా దొరికింది. అంటే ఇక్కడ ఈ బీరదేవ లేకుంటే ఈ బీరప్ప కరిసిద్ధేశ్వర గుడికి కొన్ని గ్రామాలని దత్తత ఇచ్చినట్టుగా ఆ శాసనాల్లో రాసినారు. అంటే అలాగే ఈ ఉత్తర కర్ణాటకలో మనం చూస్తే కనుక కొన్నూరు, ముండగనూరు, చించలి, చెంచనూరు, సిరివార, డంకనాడు, హీరేహಳ್ಳಿ అనే మొదలైన దేవ గ్రామాల్లో ఈ బీరప్పకు మందిరాలు ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించి మనం చూసుకుంటే కనుక కొల్లిపాక, ఇండి తాలూకాల్లో కూడా ఈ బీరప్ప దేవాలయాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల బీరప్ప గుళ్ళు మనం గమనించవచ్చు. ఇక్కడ సిరివార, సిరివార అనేది మనము కొల్లిపాక, సిరివార అనేవి ఆంధ్రప్రదేశ్లో మనకు సంబంధించినవి. ఇవి రేవణ సిద్ధేశ్వరుడు కూడా నివసించినటువంటి ప్రదేశాలుగా చెప్పవచ్చు. అంటే బీరప్ప ఒక్కొక్క అక్కడ ఉన్నప్పటికీ తర్వాత తర్వాత రేవణ సిద్ధులు కూడా ఈ కొల్లిపాకలోను సిరివారలోను ఉన్నట్టుగా మనకు శాసన ఆధారాలు ఉన్నాయి. మరి ఈ సిరివారవు మూలతః బీరప్పని యొక్క క్షేత్రం అన్నమాట. కొన్నూరు కూడా అంతే. కళ్యాణి చాళుక్యుల కాలంలో ఉపరాజధానులుగా ఉన్నాయి ఈ సిరివారము, కొన్నూరు అనేది. మరి చల్లి చాళుక్యులు ఎవరయ్యా అన్నప్పుడు చాళుక్య రాజులు బుందేల్ఖండ్లో ఉన్నటువంటి కురుబ రాజులు అన్నమాట. వాళ్ళు కురుబ కులానికి చెందినటువంటి వాళ్ళు రాజులే ఈ చాళుక్యులు లేదా కళ్యాణి చాళుక్యులు అని చెప్పి చెప్పవచ్చు. అందుకనే వాళ్ళు ఉపరాజధాని అయినటువంటి సిరివారలో భవ్య మందిరమైనటువంటి బీరప్పకు సంబంధించిన ఒక భవ్య మందిరాన్ని వాళ్ళు కట్టించినారనమాట. అలాగే మంగళవాడ తాలూకాలో కూడా బీరప్ప క్షేత్రాన్ని వాళ్ళు కట్టించినట్టుగా చెప్తారు. ఈ రకంగా ఈ నర్మదా కావేరి, కర్ణాటకలో ఉన్నటువంటి కావేరి నుంచి మనం పైకి వెళితే నర్మదా వరకు కూడా, అంటే ఉత్తరానికి వెళితే అక్కడ అన్నీ కూడా ఈ బీరప్ప యొక్క మందిరాల్ని మనం గమనించవచ్చు. కొన్నూరు కరిసిద్ధ అంటే ఈ బీరప్ప స్థలీయ ప్రక పురాణాన్ని ప్రకారము శివుడు ఒకసారి హోమం చేస్తూ ఉంటే చేసేటప్పుడు హోమ కుండం నుంచి కూడా ఒక మగపిల్లవాడు జన్మిస్తాడని, ఆ పిల్లవాడిని అగ్నిపుత్ర అని పిలుస్తారు. అంటే మనం ఇక్కడ గమనించాలి, ఎప్పుడైనా కానీ హోమకుండం ద్వారా వచ్చిన వాళ్ళు, అంటే యజ్ఞము చేస్తూ ఆ హోమకుండం ద్వారా వచ్చినటువంటి పుత్రులని అగ్నిపుత్ర, స్త్రీలనైతే అగ్నిపుత్రి అని పిలవడము మనం గత పురాణాల్లో మనం వింటాం. ఆ ఆ పిల్లవాడు, ఈ అగ్నిపుత్ర అనే పిల్లవాడే సముద్ర తీరములో కూర్చొని ఆ తన చుట్టూ ఉన్నటువంటి జీవరాశులకి ఆహారాన్ని ఇలా పంచుతూ ఉంటాడనమాట పిల్లవాడు. అంటే బీరడం, కన్నడలో బీరడం అని చెప్తారు. అంటే ఆహారాన్ని పంచడం అని అంటే ఇక్కడ వెదజల్లడం. మనం ఎలాగైతే పావురాలకి ఇలా ఆహారాన్ని చల్లుతామో దీనినే కన్నడలో బీరుడు అంటాం, బీరడం అంటే దీంతోనే ఆయనకి బీరప్ప అనే పేరు వచ్చింది అని చెప్తారు.
మరి చిన్న పిల్లవాడు తన యొక్క బాల లీలల్ని, అంటే తన యొక్క లీలల్ని చిన్నప్పుడే అందరికీ చూపిస్తున్నటువంటి సందర్భంలోనే అతనికి పార్వతి యొక్క ఆ నారాయణ తెంగి, అంటే పార్వతి పాల వల్ల పుట్టినటువంటి నారాయణ అనేటువంటి ఆయన చెల్లెలు ఉంటుంది సూరావతి అని. ఆ సూరావతిని మన పరమశివుడు బరమదేవ అనేటువంటి ఆయనతో వివాహం చేస్తాడు. పార్వతి వరపుత్రుడైనటువంటి నారాయణ అని ఆయన ఉంటాడు. ఆయన యొక్క చెల్లెలి సూరావతి ఉంటుంది. ఆ సూరావతికి పరమశివుడు ఏం చేస్తాడంటే బరమదేవునితో వివాహం చేసినట్టుగా మనకి పురాణం చెప్తా ఉంది. ఇక్కడ ఈ ఈ నారాయణ ఆయన్ని కాళీనారాయణ అని కూడా పిలుస్తారు. నిత్యము ఈయన శివ పూజని చేస్తూ ఉంటాడు. పెళ్ళి ఎలా జరుగుతుందా అన్నప్పుడు దీనికి ఒక చిన్న కథ. ఈ నిత్యము కూడా ఈ నారాయణుడు అనే ఆయన శివుని యొక్క పూజని చేస్తూ ఉంటాడు. చేస్తూ చేస్తూ ఆయన ఒకసారి జంబూ ద్వీపానికి వెళ్ళి అక్కడ దొరికినటువంటి అంటే జంబూ ద్వీపం చివర్లో మంచి పువ్వులు అంటే సీతాళం అనే పువ్వులు దొరుకుతాయన్నమాట. అది దక్షిణ సీతాళ అంటే దక్షిణ గంగా, పాతాళ గంగా అంటాము. పాతాళ గంగా అంటే ఈ శ్రీశైల పర్వతంలో కూడా కృష్ణానది వారి దగ్గర పాతాళ గంగా అని పేరు. ఆ రకంగా ఈ కాళీనారాయణ శివునికి మంచి పూజ చేసేటప్పుడు పూలు తీసుకురావాలని చెప్పేసి ఆయన జంబూ ద్వీపం దగ్గరికి అంటే జంబూ ద్వీపానికి అంటే దక్షిణానికి వెళ్తాడనమాట శివుని యొక్క ఆజ్ఞతో. అయితే ఇక్కడ ప్రతిరోజు ఆయన శివుని పూజిస్తుంటాడు, శివలింగాన్ని. మరి ఈ శివలింగాన్ని నేను వెళ్ళిన తర్వాత ఎవరు పూజించాలి అని ఆలోచిస్తాడనమాట. అప్పుడు తన యొక్క చెల్లెలి భర్త అయినటువంటి బరమదేవునికి ఒప్పిస్తాడు. బరమదేవ, నీవు నా తరపున ఈ శివలింగాన్ని పూజించు అని చెప్తాను నేను వచ్చేంత వరకు. సరే అని చెప్పి బరమదేవుడు ఆ నిష్ఠతో శివుని పూజిస్తుంటాడు. భయంతోనూ భక్తితోనూ పూజిస్తూ ఉంటాడు అనమాట. అప్పుడు జంబూ ద్వీపం నుంచి కూడా తిరిగి వచ్చినటువంటి నారాయణుడు తన బావమరిదైనటువంటి బరమదేవుని యొక్క నిష్ఠను చూసి, ఆయన పూజా విధానాన్ని చూసి అసూయ అవుతుందన్నమాట. ఎప్పుడైనా ఎట్లయినా కానీ నేను నిలిచిలా నిలిపెళ్ళా అంటే నిలిపేయాల, ఇంత బాగా వీడు పూజిస్తున్నాడే, శివుడు వీనికి వరామిస్తాడేమో అని చెప్పి అసూయ పడతాడు. ఇప్పటి నుంచి నీవు పూజ చేయవద్దు, నేనే చేస్తానని చెప్పి అతనికి చెప్తాడనమాట. అది విన్న బరమదేవునికి కొంచెం బాధ అవుతుంది.
నేను కూడా పూజ చేస్తుంటే బాగుండేదేమో అని ఆలోచన చేస్తాడు. అప్పుడు ఈ సూరావతి, బ్రహ్మదేవుని యొక్క భార్య సూరావతికి ఒక రకంగా అవమానం అవుతుంది. ఇన్ని రోజులు నా భర్త శివుణ్ణి పూజిస్తూ ఉండే, ఇప్పుడు ఏకాఏకిన ఆ శివుని దేవాలయానికి నీవు రావద్దు అని చెప్పి చెప్పడం అంటే ఒక రకంగా తనకు అవమానంగా తోస్తుంది ఆమెకు. తర్వాత ఆమె శివుని పూజిస్తుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా వాళ్ళు బయట కూర్చొని శివుని యొక్క పూజిస్తారన్నమాట. పూజించినప్పుడు వాళ్ళ భక్తికి మెచ్చుకొని శివుడు, మీ ఇద్దరిలో కూడా మీ ఇద్దరి యొక్క భక్తికి నేను మెచ్చాను, మీ ఇద్దరికీ కూడా ఒక వర ప్రసాదాన్ని ఇస్తా ఉన్నాను. నీ కడుపులో నేను శివుణ్ణి, సాక్షాత్ శివుణ్ణి, నా అంశ నీ యొక్క గర్భంలో పెరుగుతుంది, నీకు కొడుకుగా పుడతానని చెప్పేసి ఆమెకు వరం ఇచ్చడం జరిగింది. ఆ రకంగా ఆ రకంగా వాళ్ళు ధన్యులవుతారనమాట. ఇక్కడ ఈ నారాయణ ఎవరైతే ఈ సూరావతి అన్నగారు ఉన్నారో నారాయణకి కూడా బాగా పూజ చేయడం వల్ల శివుని యొక్క వరంతో ఆయనకు కూడా ఒక ఆయన భార్య కూడా గర్భవతి అవుతుంది అనమాట. ఈ రకంగా మన భరమదేవునికి మన సూరాదేవికి కూడా ఒకానొక సమయంలో మంచి శుభముహూర్తాన మన యొక్క బీరప్ప జన్మిస్తాడు. అయితే బీరప్ప జన్మించే ముందు కూడా ఈ విషయం తెలుస్తుంది ఎవరికి? మన నారాయణకి తెలుస్తుంది. శివుని యొక్క వరముతో సూరాదేవి గర్భములో జన్మి జన్మిస్తాడు, ఆమె గర్భవతి అయిందని తెలిసిన వెంటనే మన నారాయణ ఏం చేస్తాడంటే ఎలాగైనా ఆ పిల్లవాడిని గర్భములోనే చంపేయాలనుకుంటాడు. ఎందుకంటే ఆ పిల్లవాడి వల్ల జ్యోతిష్యం అడిగినప్పుడు ఆ పిల్లవాడి వల్ల నీకు మరణం సంభవిస్తుంది, నీకు కీడు జరుగుతుందని చెప్పి అతనికి జ్యోతిష్యులు చెప్తారు. అంటే మేనల్లుడు ద్వారా నీ మేనమామకి కీడు జరుగుతుంది అనేటువంటి విషయం తెలిసిన వెంటనే మన నారాయణ ఎలాగైనా తన చెల్లెల గర్భాన్ని తీసేయాలి, లేకుంటే లోపల చంపేయాలని చెప్పి ఒక పథకాన్ని అతను మనసులో అల్లుకుంటాడు. ఈ సూరాదేవికి ఒకరోజు మంచి భోజనాన్ని చెల్లెలికి పంపిస్తాడు తినమ్మని. ఆ ఆ భోజనంలో విషాన్ని చేర్చింటాడు మన నారాయణ. ఈ విషయం గర్భంలో పెరుగుతున్నటువంటి బీరప్పకి తెలుస్తుంది. శిశువు అయినటువంటి అంటే పిండంలో పిండంలో ఉన్నటువంటి అంటే గర్భంలో ఉన్నటువంటి ఆ బీరప్పకి ఎందుకంటే మహిమ వల్ల అతను శివుని యొక్క అంశ కాబట్టి ఆ విషయం తెలుస్తుంది. అప్పుడు చెప్తాడు, నీవు ఈ అన్నాన్ని తినద్దమ్మా, నీ ఆహారంలో మీ అన్నగారు నీకు విషాన్ని కలిపారు అని చెప్తే అది వినకుండానే ఆమె ఆ విషాహారాన్ని సేవిస్తుందన్నమాట. అప్పుడు గర్భంలో ఉన్నటువంటి బీరప్ప తన యొక్క గోటి ద్వారా ఆ విషాన్నంతా కూడా పీల్చేస్తాడు. అప్పుడు ఆమె సంతోషంగా ఉంటుంది, ఆమెకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ రకంగా నారాయణుడు చేసినటువంటి మొట్టమొదటి పథకాన్ని విఫలం చేస్తాడు మన గర్భస్థమైనటువంటి బీరప్ప. ఈ రకంగా మొదటి పథకం విఫలమైన తర్వాత నారాయణుడు ఎలాగైనా ఆ పిల్లవాడిని చంపాలి అని ఒక ఆలోచన చేస్తాడు.
ఈ రకంగా
ఆమె ఒకానొక రోజు సూరాదేవి బీరప్పకి జననం ఇస్తుందన్నమాట. బీరప్ప జననం తర్వాత ఒక జ్యోతిష్యుడి వేషంలో నారాయణుడు వస్తాడు అక్కడికి. అన్నగారు ఒక జ్యోతిష్యుడి వేషంలో వచ్చి, ఈ పిల్లవాడి వల్ల మీ కుటుంబానికి ప్రమాదం ఉంది, కాబట్టి ఈ పిల్లవాడిని మీరు దూరంగా ఎక్కడికైనా వెళ్ళి వదిలేయండి అని చెప్తాడు. అప్పుడు ఆమె ఎంతో బాధపడుతూ ఆ పిల్లవాడిని కొంతమంది తన యొక్క అనుంగు చెల్లికత్తెలతో పంపిస్తుందన్నమాట. ఒక ఊయలలో ఆ పిల్లవాడిని తీసుకొని వచ్చి ఒక అడవిలో ఒక చెట్టుకి కొమ్మకి కడతారు. ఊయల కట్టేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు అదే చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ఏడు మంది అక్క చెల్లెళ్ళు ఉంటారు. అందులో చివరి ఆమె మాయవ్వ అని. ఈ మాయవ్వ చాలా మంచిది, మంచి మనసు కల స్త్రీ అన్నమాట. ఈ మాయవ్వ ఎలాగైనా పెళ్ళి అంటే పిల్లలు కావాలని చెప్పేసి ఆమెకు ఎంతో ఇష్టం ఉంటుందన్నమాట. అయినప్పటికీ కూడా ఆమెకు ఇంకా వివాహం అయిండలేదు. తన యొక్క సోదరులు సో సోదరులకంటే ఆమె కంటే పెద్దవాళ్ళందరికీ కూడా వివాహం అయింటుందన్నమాట. అయినప్పటికీ ఆమెకు వివాహం కానప్పటికీ వాళ్ళ పిల్లల్ని నేను బాగా సాకాలని చెప్పి అనుకుంటుంది. ఆ సందర్భంలోనే ఒకరోజు వాళ్ళంతా అక్క చెల్లెళ్ళు అడవికి వెళ్తారు పనికి. అడవికి వెళ్ళినప్పుడు ఆ మాయవ్వకి ఆ పిల్లవాడు ఆ ఊయలలో ఉన్నటువంటి ఆ పిల్లవాడు ఏడుస్తూ కనిపిస్తాడనమాట.
వెంటనే మాయవ్వ ఆ పిల్లవాడిని ఎత్తుకొని దేవుడిచ్చిన ప్రసాదంగా భావించి ఆ పిల్లవానికి పాలు అవన్నీ కూడా తాపి బాగా పెరిగి పెంచి పెద్దవాడిని చేస్తుందన్నమాట. ఈ రకంగా పెద్దవాడు అయినటువంటి ఆ సందర్భంలోనే అతను ఒక రాక్షసుడు ఆ అడవిలో సంచరిస్తుంటాడనమాట. ఆ రాక్షసుడు పేరు కోణాసురాని. ఆ కోణాసురుణ్ణి మరి ఎలాగైనా చంపాలని చెప్పి ఆ పల్లె ప్రజలంతా అనుకుంటుంటారు, కానీ వాళ్ళు భయపడుతుంటారనమాట. ఆ సందర్భంలో చిన్న పిల్లవాడైనటువంటి మన బీరడు అంటే బీరేశ్వరుడు, మన బీరప్ప ఎంతో ధైర్య సాహసాల కలవాడనమాట. అతని దగ్గర అంటే కొన్ని మహిమలు కూడా అప్పటికే మన బీరప్ప అందరికీ కూడా చూపిస్తూ ఉంటాడు. ఎందుకంటే సాక్షాత్తు శివుని యొక్క అంశ కాబట్టి అతనిలో కొన్ని దైవీ లక్షణాలు ఉంటాయి. ఆ రకంగా ఆయన వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర చేర్చి ఆ రాక్షసుణ్ణి ఎలాగైనా కూడా చంపుదాము, మీరేమీ భయపడొద్దండి అని చెప్పి వాళ్ళందరికీ కూడా అభయహస్తం ఇస్తాడు. ఆ రకంగా ఆయన ఒకరోజు అందరినీ వెంట వేసుకొని ముందు ముందు మన బీరప్ప వెళ్తాడు, చిన్న పిల్లవాడైన బీరప్ప. అలా వెళ్ళి ఆ రాక్షసుని చూస్తాడు. ఆ రాక్షసునితో యుద్ధం చేస్తాడనమాట హోరాహోరీగా. ఆ రాక్షసుని యుద్ధం చేసిన తర్వాత అతను రాక్షసుణ్ణి చంపేస్తాడు తన యొక్క గోర్లతో. ఆ రకంగా ఆ రాక్షసుని యొక్క అతను ఒకప్పుడు ఒక దేవత అనమాట. అతనికి ఒక శివుడు శాపం ఇచ్చింటాడనమాట. రాక్షసునిగా పుట్టి నీవు భూలోకంలో బీరప్ప అనేటువంటి నా యొక్క అంశ నిన్ను చంపుతున్న తర్వాత నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్తాడు. అప్పుడు శాప విమోచనం కలిగినటువంటి ఆ దేవుడు దేవత సాక్షాత్తు శివస్వరూపమైనటువంటి బీరప్పకి నమస్కరిస్తూ విషయాన్ని చెప్తాడు. అప్పుడు బీరప్ప ఆ కోణాసురుని, నీవు నీ యొక్క భూలోకంలోకి వచ్చినటువంటి పని అయిపోయింది కాబట్టి నీ పేరు శాశ్వతంగా ఉంటుంది. నీవెక్కడైతే చనిపోయావో ఆ ప్రదేశానికి, ఆ గ్రామానికి కోణనూరు అనే పేరు వస్తుంది అని చెప్తాడు. ఆ కోణనూరు దగ్గరే మరి నేను ఇక్కడే నివసించి కరిసిద్ధ కోణాసుర లేకుంటే కరిసిద్ధ అనే పేరుతో ఇక్కడే నేను వెలస్తానని చెప్పేసి అప్పుడు ఆ రాక్షసుని యొక్క పేరు మీదనే కోణాసుర, కోణనూరు అనేటువంటి గ్రామానికి పేరు పెడతారు. అది కోణనూరుగా పెరుగుతుంది అనమాట. ఆ కోణనూరులోనే మన బీరప్పకి కరీసిద్ధ అనేటువంటి పేరుతో దేవాలయాన్ని నిర్మించి ఆనాటి నుండి కూడా నేటి వరకు కూడా కరేసిద్ధ అనే పేరుతో బీరప్పని అక్కడ కొలవడం జరుగుతుందన్నమాట. ఇది ఒక పురాణము. దీన్ని స్థల పురాణంగా చెప్పుకోవచ్చు. అంటే కోణాసుర వధ అనేది ఒక కథ అన్నమాట. ఇందులో బీరప్ప జననము, బీరప్ప తల్లిదండ్రులు, బీరప్ప చేసినటువంటి సాహసము ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి. ఈ రకంగా శివ పార్వతుల యొక్క అనంగు బిడ్డ అయినటువంటి బీరప్ప, అంటే వాళ్ళ యొక్క అంశతో, శివుని యొక్క అంశతో పుట్టినటువంటి బీరప్ప లోక ఉద్ధరణ కోసం ఒక రాజుగా పుడతాడు. అంటే రాజుగా అవుతాడనమాట. ఆయన పుట్టినటువంటి అంశ శివుడు. తర్వాత ఆయన ఒక రాజుగా, అంటే ఆ కాలంలో రాజుగా పనిచేసి రాజుల యొక్క ప్రజలు, అంటే ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజల కోసం ఎవరైతే త్యాగాలు చేస్తారో, ప్రజలైన రక్షిస్తారో ఆ రాజుని దైవస్వరూపుగా భావించడం అనేది పురాతన కాలం నుంచి కూడా వచ్చింది. మన రాముడు కూడా అంతే. రావణాసురుడిని చంపినటువంటి రాముణ్ణి దేవునిగా మనం కొలుస్తాం. ఆ రకంగా రాజుల్ని ఆ కాలంలో రాజుల కాలం కాబట్టి ప్రజలని రక్షించిన వాళ్ళని, ఆ రాజులని దేవతలుగాను కొలుస్తూ వాళ్ళకి వాళ్ళ పేరు మీద మరి పూజలు చేయడం, వాళ్ళకి విగ్రహాలను స్థాపించడం, తర్వాత దేవాలయాన్ని స్థాపించడం అనేది జరిగింది. కనుక బీరప్ప కూడా ఒకానొక సమయంలో భారతదేశంలో ఒక పెద్ద రాజుగా ఉండి తన యొక్క రాజ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలని క్షేమంగా కన్న బిడ్డలాగా చూసుకున్నాడు. కాబట్టే బీరప్పకి బహుశా ఇన్ని భారతదేశం నిండా కూడా ఎక్కడ వెళ్ళినా కూడా బీరప్ప దేవాలయాల్ని మనం గమనించవచ్చు. బీరేశ్వర, బీరలింగ ఇలాంటి పదాలు అంటే బీరప్ప లింగ దీక్ష తీసుకుంటాడు అనమాట. అంటే తన యొక్క ఈ శరీరంలో లింగాన్ని ధరిస్తాడనమాట. తన యొక్క గొంతు దగ్గర ఒక చిన్న లింగాన్ని ధరిస్తాడనమాట. అందుకనే ఆయనని బీరలింగగా కూడా పూజించడం ప్రారంభించారు. ఇది బీరలింగేశ్వర లేకుంటే బీరప్ప యొక్క చరిత్రగా మనము చెప్పుకోవచ్చు.